సో ఇప్పుడు కరెక్ట్గా 2:15 అవుతుంది. కరెక్ట్గా దర్శనం అనేది 3:30కు అన్నారు. సో బయట లోపల ఏమున్నాయి అన్నీ మీకు చూపించేసి దేవుడి గురించి చెప్పేసి తర్వాత మనం మిగతా విషయాలు మాట్లాడుకుందాం. మనకి శివయ్య, పార్వతీదేవి ఎక్కడైతే అందంగా ఇదిగోండి మనకి టెంపుల్ మ్యాప్ అనేది మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో కూడలూరు నుండి నేను తిరువణ్ణామలై జిల్లాకైతే వచ్చాను ఆ దేవాలయం కోసం. ఆ దేవాలయం ఎవరిదో కాదు, పరమశివాలయమేనండి. శివుడు ఇన్కార్వేషన్ ఆఫ్ శివ, శివ దేవాలయమేనండి. ఇప్పుడు నేను అంతా కూడా తిరువణ్ణామలై ఏరియాలో ఉన్నాను, ఆ దేవాలయంకి ఎదురుగానే. సో లగేజ్ లేదండి. సో ఇదేని ఆది అరుణాచలేశ్వర దేవాలయం. సో ఆది అరుణాచలేశ్వర అయినా ఆది అరుణాచలేశ్వర అనే అన్నమలియార్ దేవాలయం అయినా అంతా ఒకటేనండి. చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఈ దేవాలయం అనేది. మనకి ఉదయం 5:30 నుండి సాయంత్రం మధ్యాహ్నం 12:30 వరకు ఓపెన్లో ఉంటుంది. దాని తర్వాత మనకి ఇప్పుడైతే ప్రజెంట్ క్లోజ్ ఉంది. నేను కనీసం అవుటర్ భాగాన్ని మీకు చూపించేసి 3:30కి దర్శనం అయితే ఓపెన్ అవుతుంది. ఆ 3:30కి అనేది నేను లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని ఇక్కడ నుండి పాండి వెళ్ళిపోతాను. అగ్ని జ్యోతులు ఎంత అద్భుతం. సో ఇదిగోండి దేవాలయం లోపలికైతే వచ్చాను. లగేజ్ రూమ్స్ లోపల ఉంటాయి అన్నారు. మరి నేనైతే ఊరికనే ఒక 500 ఇచ్చి మళ్ళీ తీసుకోవడం ఎందుకు, ఇక్కడ చక్కగా లగేజ్ పెట్టేసి దేవాలయం దర్శించుకొని శివయ్యని అక్కడ నుండి అక్కడికి ఇంటికి వెళ్ళిపోతాను. స్టార్టింగ్ శాంక్ష్యము. సో మనకి పంచభూతాల్లో ఒక భూతం అగ్ని. సో ఆ అగ్ని శివయ్యకి ఇంటర్లింక్డ్. సో రాజా గోపురం ఉంది కదా, ఇదే టాలెస్ట్ టవర్ అండి. సో ఇప్పుడు మీరు చూస్తున్న గోపురం ఈస్ట్ గోపురం. సో the tallest గోపురం ఇది. మనకి సేవప్ప నాయకర్ అన్న వ్యక్తి, నాయకర్ డైనాసిటీకి సంబంధించిన వ్యక్తి అయితే ఇది కట్టించడం అయితే జరిగింది. నేనైతే ఒక 2 అవర్స్ టైం అయితే స్పెండ్ చేసి దాని తర్వాత అయితే దర్శనం చేసుకుంటాను. అబ్బా చూడండి బ్యూటిఫుల్ అండి. సో ఈ ఈస్ట్ గోపురాన్ని రాజగోపురం అంటారు. సో ఈస్ట్ గోపురంకి ఎదురుగానే మనకి ఇదిగోండి ఈ షాప్ ఉంది. అతని పేరు విజయ్. సో నా లగేజ్ అయితే అక్కడ పెట్టేసుకున్నాను. చక్కగా 50 రూపాయలు అయితే తీసుకున్నారు. సో నా పని అయితే చక్కగా అయిపోతుంది.
సో చక్కగా లగేజ్ అయితే అక్కడ పెట్టేశాను. 50 రూపాయలు తీసుకున్నారు. మరి నా ఈ బ్యాగ్ అయితే నేను పెట్టలేదు, ఎందుకంటే ఇది నా ల్యాప్టాప్ ఉంది, నేను ఎవరిని నమ్మనండి. నేను అసలు నాకు దీనివల్లే నాకు ప్రయాణం అంతా జరుగుతుంది కాబట్టి ఎవరినైతే నమ్మను. సో ఇదిగోండి స్టార్టింగ్ ఎంట్రన్స్లో మనకి అగ్ని, మనకి ఎక్కడ చూసినా కూడా అగ్ని కనిపిస్తుంది. ఏంటి దీని స్పెషాలిటీ అంటే మనకి పంచభూతాల్లో ఉన్న ఒక భూతం అగ్ని దేవుణ్ణి మన అగ్నిలింగంగా అరుణాచలేశ్వరగా పిలుస్తుంటారండి ఇక్కడ. సో దేవాలయం లోపల దర్శనం టైం కాదు కానీ లోపలికి అయితే వెళ్తాను. సో పరమశివుడు అగ్ని రూపంలో అవతరించి మన యూనివర్స్ మొత్తానికి వెలుగునిస్తాడండి. అదే మనకి అరుణాచలేశ్వర దేవాలయం స్పెషాలిటీ. ఇదిగో స్కానింగ్ చేసేసారు. సో నేనైతే ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాను. సో చూడండి, కట్టడం అంటే అద్భుతం అండి. ఇదంతా కూడా మనకి ద్రావిడియన్ ఆర్కిటెక్చర్ అయితే కట్టించడం అయితే జరిగింది. సో ఇది కూడా మనకి చోళ్ళేనండి కట్టించింది. సో 9th century నాటి కట్టడి ఇదంతా మనకి ఇక్కడ. ఇదిగోండి శివలింగం, అదే శివయ్య. సో ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఇదే టాలెస్ట్ టవర్, ఇదే ఈస్ట్ టవర్ అంటారు. ఇది నాయకర్ డైనాసిటీకి సంబంధించిన శివప్ప నాయకర్ అనేది అది నిర్మించడం అయితే జరిగింది. సో ఇది మొత్తం కూడా మనకి 9th సెంచరీలో కట్టించడం అయితే జరిగిందండి. So beautiful. ఇదిగో మనకు కనిపిస్తుంది కదా కొండ, ఆ కొండ మీద ఆ కొండనే అన్నమలయ హిల్స్ అంటారు. చాలా బ్యూటిఫుల్. సో ఇక్కడ కనిపిస్తుంది కదా తీర్థం, ఈ తీర్థాన్నే మనకి అగ్ని తీర్థం అని అంటారండి. సో ఈ అరుణాచలేశ్వర దేవాలయంలో it's a temple dedicated to Shiva. So శివయ్యని అరుణాచలేశ్వర కింద కొలుస్తుంటారు. మనకి పార్వతీదేవిని ఉన్నమలయ్య, సో పార్వతీదేవిని ఉన్నమలయ్య అమ్మని కింద అపితకుచ్చ అంబల కింద ఆరాధిస్తుంటారు. సో ఆ రెండు ష్రైన్స్ అనేవి, శివయ్య పార్వతి ష్రైన్స్ అనేవి very important in this entire temple. So ఇప్పుడు కరెక్ట్గా 2:15 అవుతుంది. కరెక్ట్గా దర్శనం అనేది 3:30కు అన్నారు. సో బయట లోపల ఏమున్నాయి అన్నీ మీకు చూపించేసి దేవుడి గురించి చెప్పేసి తర్వాత మనం మిగతా విషయాలు మాట్లాడుకుందాం. చక్కని ఇది దశావతారం. సో అక్కడ ఒక నంది ఉంది, నంది ఎదురుగానే శివయ్య ఉంటాడు. సో మొత్తానికి మొత్తం టెంపుల్స్ అన్ని క్లోజ్, మళ్ళీ 3:30కి ఓపెన్ అవుతాయి. సో నేను బయట ప్రాంతం అంతా మీకు చూపించేస్తాను. సో ఇదిగోండి అక్కడ రెండు గోపురాలు ఉన్నాయి. మొత్తం దీనికి ప్రస్తుతానికి అయితే 3 గోపురాలు చూశాను సోఫార్.
సో ఇది మొత్తం మనకి అన్నమలై టెంపుల్ మ్యాప్. ఇది ప్రతి దగ్గర కూడా రెండు రెండు అంటుకొని ఉన్నాయి, మధ్యలో రెండు ఉన్నాయి. సో చాలా బాగుంది. సో ఇదిగోండి, ఇక్కడ నేను కొంచెం పక్కకు వచ్చి క్లియర్గా చూపిస్తున్నాను మనకి. ఇదిగోండి, మొత్తం ఆర్కిటెక్చర్ అంతా కూడా ఇది ఆర్కిటెక్చర్, టెంపుల్ ఆర్కిటెక్చర్. మనకి అక్కడ హిల్ కనిపిస్తుంది కదా, అదే మనకి అన్నమలై హిల్స్ అండి. అదిగోండి, అక్కడ శివయ్య దేవాలయం ఒకటి ఉంది. ఇక్కడ ఒక తీర్థాలు అయితే ఉన్నాయి. సో ఇది ఒక బ్యూటిఫుల్ ఫౌంటైన్. ఇదిగోండి, అక్కడ ఒక రెండు గోపురాలు అయితే ఉన్నాయి. చాలా అద్భుతమైన కట్టడం అండి. ఇదిగో నందీశ్వరుడు. సో మొత్తం ఈ దేవాలయం ప్రాంతం అంతా సుమారు 10 హెక్టార్లు అండి. One of the largest in India. So మామూలు విషయం కాదు. 10 హెక్టార్లు విస్తీర్ణం కలిగిన ఈ దేవాలయం శివయ్యకి అంకితం. చాలా మహోన్నతమైన దేవాలయం అండి. చూడండి, ఈ గోపురం దగ్గర మనకి చిలకపెట్టలో బొమ్మలు అయితే ఉన్నాయి. ఆ బొమ్మల మీద నిజంగా చిలకపెట్టలు కూడా వాలుతున్నాయి. సో అదే విశిష్టత. అది మనకి గణేశుడి టెంపుల్, ఇది నందీశ్వర ఆలయం, మళ్ళీ అక్కడ నంది. చాలా బ్యూటిఫుల్ టెంపుల్ అండి. సో ఇక్కడున్న డేటీని, ఆ లింగాన్ని అగ్నిలింగం అంటారు. సో అది మనకి 7th సెంచరీలో అదైతే ప్రిసైడింగ్ డేటీని అయితే 7th సెంచరీలో అయితే పెట్టించడం అయితే జరిగింది. మనకి ఇది 9th సెంచరీలో అయితే ఈ దేవస్థానం అంతా కట్టించడం అయితే జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే, ఇది అన్నమయ్య హిల్స్ దగ్గర నుండి ఈ దేవాలయం చూస్తే అది నెక్స్ట్ లెవెల్గా కనిపిస్తుంది. మొత్తం ప్రతి పెద్ద గోపురం దగ్గర ఒక చిన్న గోపురం ఉంది. ఈస్ట్ గోపురం అనేది అన్నిటికన్నా పెద్ద గోపురం. నేను చెప్పాను కదా, ప్రతి గోడల మీద మనకి నంది. చోళ ఆర్కిటెక్చర్కి అదే నిదర్శనం. చాలా ఆర్కిటెక్చర్ దగ్గర వాళ్ళు నందిని మాత్రం ప్రతి వాల్స్ మీద అయితే నించోబెట్టించడం అయితే జరుగుతుంది.
டால்பின்.
ఇదన్నీ కూడా సో ఇదిగోండి, ఇది ఎగ్జిట్ గోపురంగా అయితే వచ్చాను నేను. సో ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చొని చెప్దామన్నా కూడా ఈ ప్రేమ పక్షులు, ఈ ముసలోళ్ళు, ఆ అమ్మ మొత్తం సరిగ్గా నేను మాట్లాడుతున్నా కూడా మాట్లాడనివ్వట్లేదు. సో ఇదంతా ఎగ్జిట్ ఇది. బ్యూటిఫుల్ అండి. సో ఒక గోపురంకి ఇంకో గోపురంకి సంబంధం లేకుండా డీటీస్ అయితే స్కల్ప్చర్స్ అయితే ఉన్నాయి.
సో మనకి ఈస్ట్ టవర్ ఉంది కదా, ఈస్ట్ టవర్ అనేది మనకి సుమారు 66 మీటర్లు అండి, అంటే 217 ఫీట్ అది. సో దేవాలయం పక్కనే చక్కగా విశ్రాంతి చెందడానికి ఇక్కడైతే ఇచ్చారు. నేను వీలైతే ఇక్కడ ఒక అరగంట పడుకొని దాని తర్వాత దర్శనం చేసుకుని బయటికి అయితే వెళ్తాను. సో నేనైతే మొత్తం గోపురాలన్నీ తిరిగానండి. చాలా అద్భుతమైన ప్రత్యేకతమైన దేవాలయం ఇది, మనకి పరమశివుడైన శివ దేవాలయం. సో మనకి పూర్వీకులు ఏం చెప్తారంటే పార్వతీదేవి శివయ్యతో సరదాగా ఆడుకున్నట్లు ఫ్లవర్ గార్డెన్ దగ్గర మౌంట్ కైలాస్ పర్వతం మీద తన కళ్ళు అయితే ఒక 2 సెకండ్స్ 3 సెకండ్స్ అనేది మూయడం అయితే జరుగుతుందండి. దేవుళ్ళకి అది చిన్నపాటి మూమెంట్ అయినా కూడా ప్రపంచం మొత్తం అది చీకటిగా మారిపోతుంది, చీకటిగా కమ్మేసుకుంది. చాలా ఏళ్ళ వరకు మనకి భూమి అంతా కూడా చీకటిలోకి వెళ్ళిపోయింది. దాని తర్వాత పార్వతీదేవి అది తెలుసుకొని శివభక్తులు, డివోటీస్ ఆఫ్ శివాని తీసుకొని సపోర్టివ్గా తీసుకొని తపస్సు అయితే చేయడం మొదలుపెట్టింది. శివ తపస్సు అయితే చేసింది. చేసి పరమశివుడిని ఈ అన్నమయ్య హిల్స్లో ఒక పెద్ద హ్యూజ్ కాలమ్ ఆఫ్ ఫైర్ కింద అన్నమయ్య హిల్స్లో అయితే శివయ్య ప్రత్యక్షమయ్యి ప్రపంచం మొత్తానికి వెలుగునైతే ఇస్తాడు. సో చాలా బ్యూటిఫుల్ నెరేషన్ అండి. సో అదే కాకుండా మనకి పార్వతీ దేవితో శివయ్య అప్పుడే వెంటనే కలిసిపోయి అర్ధనారీశ్వర కింద మారిపోతారు. అర్ధనారీశ్వర అంటే మీ అందరికీ తెలిసిందే, సగము మేలు సగము ఫీమేలు. సో అర్ధనారీశ్వర కింద మనకి ప్రపంచానికి అంతటికీ వెలుగునిచ్చి శివయ్య అయితే అర్ధనారీశ్వర కింద కన్వర్ట్ అయిపోతాడు. కొంతమంది ఏం చెప్తుంటారంటే మనకి బ్రహ్మదేవుడు విష్ణు భగవానుడు సుపీరియర్ కోసం పోట్లాడేటప్పుడు మనకి శివయ్య మధ్యలో వచ్చి ఒక ఛాలెంజ్ అయితే పెడతాడు. ఆ ఛాలెంజ్ ఏంటంటే ఈ లైట్ అగ్ని సోర్స్ ఉంది కదా, ఈ సోర్స్ని ఎవరైతే కనిపెడతారో వాళ్ళే సుపీరియర్ అని చెప్పి కండిషన్ అయితే పెడతాడు. పెట్టిన తర్వాత మనకి బ్రహ్మదేవుడు వెంటనే హంస రూపంలో మారిపోయి మొత్తం అన్నమయ్య హిల్స్ మొత్తం వెతికేస్తాడు. అయినా వెతుకుతాడు. మనకి విష్ణు భగవానుడు ఏం చేస్తాడంటే బోర అంటే ఇప్పుడు చెప్పాను కదా వరాహ అవతారం, వరాహ అవతారం ఎత్తి కింద అన్నమయ్య హిల్స్ కిందంతా వెతుకుతాడు. సో ట్విస్ట్ ఏంటంటే వీళ్ళిద్దరికీ అది దొరకదు. So neither Brahma nor Vishnu couldn't find the light source which Shiva has created. So అంటే దీనిలో ఇండైరెక్ట్గా నేను ఈ మాట అనకూడదు కానీ ఇండైరెక్ట్గా ఏంటంటే బ్రహ్మదేవుడి వల్ల కాలేదు, విష్ణు భగవానుడి వల్ల కాలేదు, నేనే గొప్ప, నేనే హైలైట్ అని ఇండైరెక్ట్గా వాళ్ళకి సూచనలు అయితే మన శివయ్య అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అద్భుతం అండి, చాలా beautiful temple. Everyone has to come and visit. So మనకి one of the largest towers because of the east tower ఉంది కదా, ఈస్ట్ టవర్ అనేది one of the tallest tower in entire South India. So చాలా అద్భుతం అది. మనకి సుమారు 217 ఫీట్ అది.
సో జర్నీ చేసి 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 చేతులు కూడా లాగేస్తున్నాయి. నేను ఆల్మోస్ట్ చిదంబరం నుండి మళ్ళీ తిరువణ్ణామలై వచ్చి, తిరువణ్ణామలై నుండి మళ్ళీ సాయంత్రం పాండిచేరి వెళ్ళిపోతాను. చక్కగా నాకైతే మీకు ఆ రూట్ మ్యాప్ అయితే ఇచ్చాను. చక్కగా అక్కడైతే పెట్టేసేయండి. 50 రూపాయలు తీసుకుంటున్నారు బ్యాగ్కి. సో ఆ బ్యాగ్ అయితే మీరు అక్కడ పెట్టేసుకుంటే చక్కగా దేవుడిని ఇక్కడ సందర్శించుకొని చక్కగా ఇక్కడ నుండి పాండికి మళ్ళీ 3 అవర్స్ జర్నీ. సో జర్నీ చేసి మళ్ళీ నైట్ నేను డ్యూటీ చేసుకోవాలి. సో చాలా బ్యూటిఫుల్ కట్టడి ఇదంతా కూడా మనకి ద్రావిడియన్ ఆర్కిటెక్చర్ అయితే కట్టించడం అయితే జరిగింది. మళ్ళీ చోళ్ళు అందరూ కూడా నాకు ఎందుకు అంత ఇష్టం అంటే వాళ్ళందరూ కూడా పరమశివ భక్తులు. One of the most powerful rulers that existed and ruled in South India ఎవరైనా ఉంటే అది చోళాసేనండి. మనం చూసాం కదా ఎంత పెద్ద అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయంటే సుమారు మన one of the biggest statues and the most prominent దేవాలయ సౌత్ ఇండియాలో ఏమైనా అంటే అవి ఓన్లీ శివ టెంపుల్స్ అని మనం అక్కడ చూసాం. ఎక్కడ తంజావూరులో చూసాం, గంగైకొండ చోళవరంలో చూసాం, మళ్ళీ ఇప్పుడు ఈ అరుణాచలేశ్వర దేవాలయం దగ్గర చూసాము. మనం ఇక్కడ అరుణాచలేశ్వర అంటే ఇంకెవరో కాదు, మనకి శివయ్య. సో మనం శివయ్యని అరుణాచలేశ్వర అంటాం, పార్వతీదేవిని ఉన్నమలయ్య అమ్మ అని పిలుస్తుంటారండి. చాలా అద్భుతమైన కట్టడి 9వ సెంచరీలో కట్టించడం అయితే జరిగింది. మనకి ఫర్దర్గా మోడిఫికేషన్స్ అనేవి విజయనగరం ఎంపైర్లకు చెందిన రాజులు, తలువా డైనాసిటీకి చెందిన రాజులు, నెక్స్ట్ ఇంకా సలువా డైనాసిటీకి చెందిన రాజులు మిగతా మోడిఫికేషన్స్ అయితే రెనోవేషన్స్ అయితే చేశారు. సో ఇదంతా కూడా మనకి ఇప్పుడు present Hindu religious empowerment and administration of Tamil Nadu మొత్తం అనేది ఈ దేవాలయం అనేది టేక్ కేర్ అయితే చేస్తుంది. చాలా మహోన్నతమైన దేవాలయం అండి. అందరూ తప్పనిసరిగా వీక్షించాల్సిన దేవాలయం మన శివయ్య దేవాలయం. సో మన శివభక్తులు అందరూ ఇక్కడ ఉన్న మ్యాక్సిమం ఇక్కడ ఉన్న కమ్యూనిటీస్ అందరూ కూడా శివభక్తులేని శైవిజం ఫాలో అవుతుంటారు. సో మొత్తం ఇక్కడ మనకి ఈ దేవాలయం మొత్తం మనకి డైలీ 6 రిచువల్స్ అనేవి జరుగుతాయి. డైలీ 6 రిచువల్సే కాకుండా మనకి 12 ఫెస్టివల్స్ అనేవి హోల్ అకాడమిక్ ఇయర్లో అయితే జరగడం అయితే జరుగుతుంది. మనకి అన్నిటికన్నా మహోన్నతమైన విషయం ఏంటంటే కార్తీక దీపం ఉంది కదా, మనం కార్తీక దీపం, కార్తీక మాసం ఇది అంటాం. కార్తీక మాసంలో ఎవరైతే ఈ దేవాలయంకి వచ్చి ఆ కొండ మీద ఉన్న ఆ జ్యోతిని చూస్తూ ఇక్కడ దీపం వెలిగిస్తే వాళ్ళు తప్పకుండా మనసులో కోరుకున్న కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయని బలంగా నమ్ముతారండి ఇక్కడ ఉన్న నివాసులందరూ. ఇక్కడున్న నివాసులే కాదు, మనకు ఆ కొండ ఉంది కదా, అన్నమలై కొండ మా ఎదురుగా కనిపిస్తుంది. ఆ అన్నమలై కొండ మీద ఒక పెద్ద బీకాన్ దగ్గర at the top of the beacon they will put a light source అనేది అక్కడ పెడతారు. అంటే అగ్నిజ్యోతిలాగా. ఆ అగ్నిజ్యోతి ఏంటంటే it is interlink connected to sky. So Shivalinga of fire is connected to sky అని మన పూర్వీకులు అయితే చెప్తుంటారు. అందుకని దాన్ని అగ్నిలింగం అని అంటారు. సో అదే కాకుండా మనకి 12 ఫెస్టివల్స్ అనేవి హోల్ అకాడమిక్ ఇయర్లో అయితే జరుగుతాయి. మనకి కార్తీక దీపం అనేది the most famous festival that is celebrated in Tiruvannamalai. So ఆ ఫెస్టివల్ జరిగేటప్పుడు సుమారు మనకి 3 మిలియన్ పీపుల్ అనేది విట్నెస్గా ఉంటారు. అంటే 3 మిలియన్ పీపుల్ అనేది మనకి ఆ కార్తీక మాసం నాటి టైంలో 3 మిలియన్ల దాకా జనం అయితే వస్తుంటారు. రెగ్యులర్గా అయితే సుమారు మినిమం 1,00,000 మంది దాకా ఈ దేవాలయంకి వచ్చి వీక్షించుకుంటారు. అంటే మాటలు కాదు. కార్తీక మాసం ఎవరైనా కోరికలు ఉండాలనుకుంటే కార్తీక మాసం చక్కగా, ఇది నవంబర్ డిసెంబర్ మాసంలో కార్తీక మాసం కదా, చక్కగా కార్తీక మాసంలో ఈ దేవస్థానానికి వచ్చి చక్కగా ఆ దేవుడిని దర్శించుకొని ఆ జ్యోతిని చూస్తూ మనం జ్యోతిని వెలిగించి ఆ దేవుడికి మనం ఏమైనా మొక్కులు ఉంటే కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. నేనైతే ఒకే కోరిక అయితే కోరుకున్నాను. అది ఇప్పుడు since my sister life about to get delivered, మా వదినకి చక్కని పిల్లాడు, ఏ ఇబ్బంది లేకుండా చక్కగా ప్రసవించాలని చెప్పేసి నేనైతే దేవుడిని కోరుకున్నాను. చాలా అద్భుతమైన దేవాలయం అండి. చక్కగా అందరూ వచ్చి కార్తీక మాసంలోనే కాకుండా రెగ్యులర్ టైంలో కూడా చాలా మంది ఉన్నారు. కానీ కార్తీక మాసంలో దీపం టైంలో, ఏరియా టైంలో ఇక్కడ కొన్ని లక్షల్లో వస్తారు జనం. సో ఎందుకంటే మనసులో కోరికలు బలంగా ఉంటాయి కాబట్టి ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరాలని చెప్పేసి ఈ దేవస్థానానికి వచ్చి ఆ శివుడిని ఆరాధిస్తూ ఆ జ్యోతిని వెలిగిస్తూ ఆ జ్యోతిని అన్నమలై ఉన్న హిల్స్ దగ్గర ఉన్న జ్యోతిని చూస్తూ ఇక్కడ వీళ్ళు జ్యోతి వెలిగించి దేవుడిని అయితే చాలా ప్రే చేయించుకుంటారు. ఓం నమః శివాయ. చాలా అద్భుతం అండి. ఖచ్చితంగా మీరు డెఫినెట్గా ఈ దేవస్థానానికి రావాలి. ఆ శివయ్యని మొక్కి మీ మనసులోని కోరికలు అయితే కోరుకొని అవి ఫలించాలని దేవుడిని అయితే కోరుకోండి. స్టేట్ ఉండండి. Bye, take care. ఓం నమః శివాయ. సో చక్కని ప్రదేశం అండి. మీరు చక్కగా బ్యాగులు అనేవి, లగేజ్ అనేది బయట పెట్టేసి చక్కగా ఇక్కడికి వచ్చి పడుకుని పోండి. దేవస్థానం దర్శనం టైంలో మళ్ళీ చక్కగా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని మీరు ఎటు వెళ్ళాలంటే అటు వెళ్ళొచ్చు. సో ఒకే రోజులో చిదంబరం, తిరువణ్ణామలై, నెక్స్ట్ పాండి 3 జిల్లాల్లో ఒకే రోజు ఎంటర్ అవుతున్నాను. చాలా అద్భుతం అండి స్కల్ప్చర్స్ ఇవన్నీ. మరి చోళులు అంటే మరి మీరు చెప్పుకోని అవసరం లేదు. మొత్తం శివభక్తులు, శివ ఆరాధన చేసేవాళ్ళు. ఫ్యామిలీ డీటీ ఆఫ్ చోళాస్ ఎవరైనా ఉంటే అది శివయ్య అని. సో మనకి వెస్ట్రన్ వరల్డ్ వాళ్ళు కూడా ఈ తిరువణ్ణామలై దగ్గర నుండి చాలా నేర్చుకున్నారండి. మనకి మిడ్ ఆఫ్ 20th సెంచరీలో through the work of Ramana Maharshi, అతనైతే మనకి సుమారు 1879 నుండి 1950 సెంచరీ వరకు అయితే బతికించారు. అతను చాలా వరకు అయితే ఇంప్రూవ్ చేశారు. సో ఈ ట్యాంక్నే మనం అగ్ని తీర్థం అని అంటాం. సో అందమైన పావురాలు, తెల్లని బాతులు, పైన నందులు, పైన గోపురాలు, అద్భుతం అండి వాతావరణం. మరి దేవాలయానికి ఎంచే పని లేదు. One of the most beautiful temples.
సో ఫోటోలు ఏమో కానీ నేనైతే చక్కగా ఒక రౌండ్ అనేది గోపురం అన్నీ మీకు చూపిస్తాను, ఎందుకంటే నా మెమరీస్ కూడా పనికి వస్తుంది. ఫోటో లేకపోయినా కూడా అట్లీస్ట్ వీడియో అనేది ఉంది నాకు. ఇదిగోండి అరుణాచలేశ్వర దేవాలయం, గోపురాల చుట్టూ బుష్, Indian Bush, భారతీయ బుష్, అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్. ఓం నమః శివాయ. సో నేను 1 2 3 4 5 6 గోపురాలకు వెళ్ళాను. నేనైతే ఆ మిగతా లోపలికి కూడా వెళ్ళి ఏ దేవాలయం ఉన్నామని చూపిస్తాను మీకు. చూడండి, అతను చేపలకు లేకపోతే బాతులకు మేత వేసేస్తున్నాడు. అలా వేయకూడదు చెప్పాలంటే జనరల్గా. సో ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ దేవాలయం అనేది పార్వతీదేవి అండి. ఇక్కడ కూడా పార్వతీదేవి విగ్రహం అనేది అద్భుతంగా ఉంది. అలానే శంకరుడు శివయ్య విగ్రహం కూడా రంగరంగంగా ఆ జ్యోతుల మధ్య శివలింగం పైన నాగా దేవతలు అద్భుతంగా వెలిసిపోతున్నాయి. ఇది మనకి ఇక్కడ ఉంది కదా, ఇది శివాలయం అండి. ఎదురుగా పార్వతీదేవి ఆలయం, ఉన్నమల్య శాంతి పార్వతీదేవి. చాలా బ్యూటిఫుల్, ఎంత ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది దేవాలయం. పార్వతీదేవి మళ్ళీ ఇక్కడ అంటే నేను ఇక్కడ పార్వతీదేవి శివయ్య అని కాదు, ఇద్దరికిద్దరు పోటాపోటీగా రెండు విగ్రహాలు అయితే అద్భుతంగా ఉన్నాయి. సో ఇక్కడ గుడి ప్రాంతం దగ్గర ఇది చాలా దేవాలయం అయితే ఉన్నాయి. అదొక దేవాలయం. సో మనకి ఎంట్రన్స్లో అదిగోండి, దీనికి ఏదో చరిత్ర అయితే ఉండి ఉంటుంది, ఎందుకంటే అక్కడ నంది ఉంది, మునున్నాడు, అలాగా కిందకు వచ్చి ఇలా వస్తాడా ఏంటంటే అది ఒక డౌటు. సో ఇదిగోండి మీకు లోపలికి వెళ్ళి ఆ దేవుడు విగ్రహాలు అయితే మీకు చూపించలేదు కానీ చక్కగా ఇదిగోండి. సో ఇదే సేమ్ యాజ్ it ఈజ్గా ఇది టెంపుల్. ఈ ఒక్క ఫోటోగ్రాఫ్ మీకు ఎంటైర్ టెంపుల్ని అయితే మీకు చూపిస్తుంది. నేనైతే ఒక ఫోటో దిగుతాను. సో ఇదే సేమ్ యాజ్ it ఈజ్గా ఇది టెంపుల్. ఈ ఒక్క ఫోటోగ్రాఫ్ మీకు ఎంటైర్ టెంపుల్ని అయితే మీకు చూపిస్తుంది. నేనైతే ఒక ఫోటో దిగుతాను.
సో మనకు ఒక్క పటం దగ్గర చాలా మంది దిగుతున్నారు, ఎందుకంటే లోపల మనం ఫోటోలు తీయలేం కాబట్టి. బయట ఆ ఒక్క దగ్గర మాత్రం చక్కగా, అంటే మనకి లోపల మనకి పార్వతీదేవి శివయ్య ఎలాగైతే ఉన్నారో ఇంప్రింట్, అది ఒక బ్లూ ప్రింట్ లాగా బయట అయితే అది పెట్టారు. కనీసం దేవుడిని విగ్రహాలను తీయలేకపోయినా ఫోటోలనైనా తీసుకోవచ్చు అని చెప్పి. చాలా బ్యూటిఫుల్ అండి. ఇదిగోండి మొత్తం బంగారంతో తయారైందో లేకపోతే ఇత్తడితో తయారైందో కానీ గరుడ స్తంభం స్టార్టింగ్. మన సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, స్తుపాసు. సో ఇక్కడ శివనంది ఉంది. ఈ శివనంది ఎదురు మనకి శివయ్య, పక్కన పార్వతీదేవి. ఇదిగోనండి, ఇదంతా ప్రేక్షకులు ఇంకా దేవుడి దర్శనం కోసం అని వెళ్తున్నారు. సో ఇదిగోండి ప్రసాదం కౌంటర్ ఇది. టామరిండ్ అంటే లెమన్ రైస్, అదే చింతపండు రైస్, అది 10 రూపాయలు. పులిహోర, స్వీట్ పొంగల్ అది ఒక 10 రూపాయలు. పులిహోర అయితే ఒక 2 పొట్లాలు తీసుకొని హాయిగా తినేసి ఇక్కడ నుండి బస్ స్టాండ్కి ఇలా పాండికి అయితే వెళ్ళాలండి. ఇదిగోండి చక్కగా 2 పులిహోర అయితే కొన్నాను, 10 రూపాయలు. అమృతంలాగా అయితే ఉంది. ఇక్కడ నుండి నేను పాండి వెళ్ళిపోతానండి. పాండి వెళ్ళి ఇక్కడ నుండి మళ్ళీ ఒక 3 అవర్స్ జర్నీ ఉంటుంది. పాండి రూట్ నుండి వెళ్ళి నేను చెన్నై వెళ్ళి, చెన్నై నుండి కన్యాకుమారి వెళ్ళాలి. అదే నా టార్గెట్, ఎయిమ్ అది. సో నేను పాండి వెళ్ళాక అక్కడ ఉన్న అప్డేట్స్ అనేవి మీకు అక్కడికి వెళ్ళాక తెలియజేస్తాను. అంటిల్ then state ఉండండి. సో ఇగోనండి ఈ ప్రసాదాలే మనకి అక్కడ అవైలబిలిటీ ఉంది. సో మొత్తం అరుణాచలంలో మనకి ఏకంగా ఈ దేవాలయం దగ్గర మొత్తం అందరు తెలుగులేనే, చాలామంది తెలుగు మాట్లాడుతున్నారు. ఫస్ట్ టైం నేను తమిళనాడుకి వచ్చి తెలుగు మాట్లాడే వాళ్ళు ఇక్కడే కనిపిస్తున్నారు. మొత్తం ఆంధ్ర వాళ్ళు, కృష్ణా జిల్లా వాళ్ళు, వైజాగ్ వాళ్ళు. సో ప్రసాదం అయితే అద్భుతంగా ఉంది. తెలుగు వాళ్ళు అయితే ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత ఈ దేవాలయం దగ్గర చూశారండి. ఇది కూడా మొత్తం అందరు భక్తుల్లో ఉన్నారు. సో అన్నదానం అనేది త్రూఅవుట్ the day available ఉంది, కానీ నేనైతే ఆ అన్నదానం అయిపోయే టైంకి వచ్చాను. సో పులిహోర అయితే మీకు చూపించిన పులిహోర 10 రూపాయలు అండి, అదే ఫ్రీ ఏం కాదు. సో నేనైతే మిస్ అయిపోయాను, లేకపోతే అన్నదానం టైంకి వచ్చేవాడిని, కానీ నాకు టైం కుదరలేదు. బస్సు అనేది లేట్ అయిపోయింది, ప్యాచ్ అయింది ఒక దగ్గర. మరి అవన్నీ రకరకాల వేరియంట్స్ అనేవి ఆపుతూ ఉంటాయి ప్రయాణాన్ని. సో ఇదిగోండి అద్భుతం. మన చోళ ఆర్కిటెక్చర్ అంటే మరి ఎంచడానికి ఏం లేదు.
చూడండి, చక్కగా తెలుగు అయితే మాట్లాడుతున్నారు. అరుణాచలేశ్వర దేవాలయం దగ్గర మళ్ళీ చాలా రోజుల తర్వాత తెలుగు మాటలు విన్నాను. తెలుగు మాటలు విని చాలా రోజులు అయిపోయింది. ఎప్పుడో జూలైలో బయలుదేరాను ప్రయాణం, డిసెంబర్ అయిపోయింది. చూడండి ఆ కట్టడి ఏంటి, ఇదేంటి, పరమశివుడి దేవాలయాన్ని మరి అది ఇంకొక లెవెల్ అండి. మరి ఇంక చెప్పడానికి ఏం లేదు, అద్భుతం. Very beautiful temple. లోపల అయితే వెళ్ళాను. నటరాజ స్వామి, పార్వతీదేవి, శివయ్య. ఇంకా మనకి ఇదిగోండి ఇక్కడ ఇది ఉంది కదా, ఇదంతా మండపమేనండి. 1000 పిల్లర్ మండపం ఇది. ఇదంతా 1000 పిల్లర్ మండపం. చూడండి కట్టడి ఏంటి, ఇదేంటి, ఒక నెక్స్ట్ లెవెల్. సో చూసారా, అందుకనే అగ్నిలింగంకై అగ్ని సమర్పణ స్టార్టింగ్లో ఎంట్రన్స్లో ఆ తండ్రికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. రాజా గోపురం. సో ఇది మనకి తిరు కార్తికై దీపం గీ డొనేషన్ సెంటర్. సో ఎవరైనా గీ డొనేట్ చేయాలనుకుంటే ఇక్కడ డొనేట్ చేయొచ్చు. తిరిగి నా క్లాక్ రూమ్కి అయితే వచ్చేసాను. సో ఇదేనండి మనకి అరుణాచలేశ్వర దేవాలయం విశేషాలు మొత్తం. అదిగోండి అక్కడ గోపురం. ఓం నమ శివాయ. ఈ మాలన్నీ ఉన్నాయి కానీ ఈ మాలలో ప్రతి మాల కూడా నా దగ్గర ఒక మోడల్ అయితే ఉంది. సో మరి నేను అందుకే తీసుకోలేదు. ఇవన్నీ రింగులు, ఇవన్నీ రింగులు, ఆదియోగి విగ్రహములు, లాఫింగ్ బుద్ధ విగ్రహాలు, ఇవన్నీ పువ్వులు, మాలలు. వీళ్ళందరూ కూడా I think red అంటే మనకి అమ్మవారి తల్లి దుర్గా భక్తులు అయ్యి ఉంటారు. చెక్కీలు, పాయసాలు. చూడండి ఇక్కడ మొత్తం అంతా గోమాతలు. ఈ రాళ్ళు ఇక్కడ ఇలా పెట్టడం వల్ల నాకు కాలు గుచ్చిసే మొక్క ఎక్కిపోయింది, తొక్క ఎక్కిపోయింది ఏకం. చాలా బాగుందండి.
సో దేవాలయం అయితే అద్భుతంగా ఉంది. చక్కగా శివభక్తులు అందరూ చక్కగా వచ్చి దేవుడిని అయితే వీక్షించుకోండి. సో ఇక్కడ నుండి నేను పాండి బస్ స్టాండ్కి అయితే వెళ్తాను. అక్కడ నుండి keep post other updates. So definitely అందరూ వచ్చి వీక్షించాల్సిన దేవాలయం మన శివయ్య దేవాలయం. ఓం నమః శివాయ. State union.